గోల్మాల్ ఫ్యామిలీ, నేను జాగ్రత్తగా ఉండాలి.
ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు, వాడే కొంచెం గోల్మాల్ కాడు.
రెండు వడ పార్సిల్ చేయి. అన్నా, మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు వస్తున్నారని చెప్పారు కదా, ఎప్పుడు వస్తున్నారు?
వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు. అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు.
ఓహో.
ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది.
ఇదిగోమ్మా, thanks అమ్మా.
అవును, అక్కడ ఎవరు షాపులో పెద్ద అబ్బాయా?
భలే బాగా అడిగావు పో. వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచే పనేనా? వాడు ఒక్కడుంటే ఏమి అమ్మడు, 4 కొట్లాటలు తీసుకొస్తాడు. వీడు చిన్నోడు, లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు. నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యతగా మాట్లాడుతున్నాడు.
పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నిలు దాచి పెట్టు ఓ బుల్లోడా.
బెండకాయలు కిలో ఎంత?
40 రూపాయలమ్మా.
కట్టు కట్టు చీరే కట్టు, ఒంటె చూపు దూరేటట్టు, నోరు కాస్త ఊరేటట్టు.
10 రూపాయలు ఇవ్వండి.
ఇటే వస్తుంది. చెప్పండి ఏం కావాలి?
ములక్కాళ్ళు ఫ్రెష్గా ఉన్నాయా?
ములక్కాళ్ళేగా. ఇదిగో చూసారా, బాగా పచ్చగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
వంకాయలు ఎంతండి?
వంకాయలు ఇక్కడ అమ్మంగానే పాప. మీరు చెప్పండి ఎన్ని ములక్కాళ్ళు కావాలి?
ఓ 10 ములక్కాళ్ళు ఇవ్వు బాబు.
ఇదిగో ఇప్పుడే ఇస్తాను.
ఈ టమాటాలెంత?
టమాటాలు తక్కువేనండి. అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు? మీరు ఎక్కడుంటారో చెప్పండి, నేను డోర్ డెలివరీ చేస్తాను. ఇదిగోండి.
పర్వాలేదు బాబు, నేను ఎల్బీ నగర్లోనే ఉంటాను.
ఓ, మీరు ఎల్బీ నగర్లోనే ఉంటారా?
అవసరమైతే నేను వచ్చి కొనుక్కుంటా. అవును,
ఓహో.
రేయ్ చూసావా, కస్టమర్లను సూపర్గా పికప్ చేస్తున్నాడు కదా.
అవునన్నా.
నేను ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోరుగా.
చెప్పు బాబు, ఏమిటి?
మీ శారీ, ఆ మ్యాచింగ్ బ్లౌజ్, ఓహో సూపర్. అందులోనూ ఆ కిటికీల జాకెట్ ఉందే, ఓహో సూపర్. బాగా మెయింటైన్ చేస్తున్నారు.
Thanks.
ఆ టమాటాలు ఏమన్నా చూసారా? రండి, ఎంత పెద్ద టమాటానో చూసారా? తీసుకోండి తీసుకోండి. మీ సంచి ఉండి, సంచి ఉండి.
సరే, మొత్తం ఎంతైంది బాబు?
అయ్యో, మన మధ్య లెక్కలేంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి.
ఇదిగో వద్దు, అప్పు ప్రేమలకు ముప్పు.
అయ్యో, అయితే వెంటనే ఇచ్చేయండి. మీ ప్రేమ నాకెప్పుడూ కావాలి.
అవును, మీ అమ్మాయి సీనియర్ ఇంటర్గా చదివేది, సాయంత్రం పాటు వీటి దగ్గరికి ట్యూషన్ పంపించరా, బాగా పికప్ చేస్తాడు.
అవునన్నా. సరే.
హలో,
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
ఓ, మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు.
హలో.
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్ అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమ్మల పాట చూస్తున్నావు.
ఏ, నేను జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.